హలో, నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
మీ ఫోన్ కోసం నేను ఎన్నోసార్లు చేస్తానండి.
చెప్పండి అమ్మా.
మాది భద్రాద్రి కొత్తగూడెం,
ఓకే,
సుయాత్ నగర్ మండలం, అంజనాపురం గ్రామం అండి మాది.
ఓకే.
అయితే కేసీఆర్ గురించి నాకు చాలా అభిమానం. కేసీఆర్ ఓడిపోతే బాధపడ్డా నేను, చాలా బాధపడ్డా. నేను ఒంటరి మహిళనండి. అయితే కేసీఆర్ ని అందరూ అంటా ఉంటే నాకు చాలా బాధ వేస్తుంది, మంచిది కాదని. అసలు దొంగ అంటున్నారు, దోసుకున్నారు అంటున్నారు, ఎన్ని రకాలు అంటున్నారు. అన్ని అంటే నాకు చాలా బాధ వేస్తుంది. అది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? అన్ని హామీలు ఇచ్చారు, ఏమి ఇవ్వట్లేదు కదండి.
అవును.
రేవంత్ రెడ్డి గారు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. మేము ఒక తండ్రి లెక్క చూస్తున్నారు మమ్మల్ని కేసీఆర్ గారు. నేనైతే మా నాన్నే అంట, మా వాళ్ళు లేరు, చనిపోయారు.
ఓకే.
నేను మా తండ్రి లెక్క చూస్తున్నారు నన్ను. మా పింఛన్తోనే బతుకుతున్నాం మేము. అది నేను ఎప్పటి నుంచో మేము మాట్లాడాలి మాట్లాడాలి అనేసి చాలాసార్లు ట్రై చేస్తానండి. ఎన్నిసార్లు చేసినా కలవట్లేదు నాకు ఫోన్ పలగాల్సింది. అయితే అవన్నీ అంటా ఉంటే నాకు మొన్న కూడా అంటా అంటే రండా రండా అని తిడతా ఉన్నా కూడా నాకు చాలా బాధ వేసింది వింటా ఉంటే. నేను అన్ని వింటున్నా, మీ వీడియోలు మొత్తం చూస్తున్నా,
ఓకే.
బాధగా అనిపించింది. అయితే కాంగ్రెస్ లో నేను అప్పుడే అనుకున్నాను, వీళ్ళు వస్తే ఇంత ముందు ఏం చేశారో అదే చేస్తారని అనేదాన్ని నేను. మేము నాకు 44 సంవత్సరాలు అండి, అప్పటి నుంచి చూస్తాను, నా చిన్నప్పటి నుంచి చూస్తాను కాంగ్రెస్ ని.
ఓకే.
అప్పటి నుంచి చూస్తున్నా. అదే మాకు నీళ్ళు లేక అన్నం లేక చాలా బాధపడ్డాం మేము.
ఓకే.
మాది పల్లెటూరే, కరెంట్ లేవు, నీళ్లు లేవు. మరి జాకెట్లు ఇట్లా చినిగిపోయేది నీళ్లు వేస్తా అంటే బాయిలు వాగులు అన్ని తెచ్చుకునే వాళ్ళం. కరెంట్ లేదు, బ్రిడ్జి లేదు. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చాక మాకి రోడ్లు ఏంటి, ఎక్కడ ఆటోలు ఏంటి, అన్ని చాలా బాగున్నాయి, కరెంట్ ఉంది, అన్ని ఉన్నాయి. అసలు ఎందుకు ఓడిపోయినా మాకు చాలా బాధ అనిపించింది. ఇక నాకు ఏదో ఏడుపు వచ్చేసింది. అది మళ్ళీ కేసీఆర్ గారు రావాలని కోరుకుంటున్నా నేను.
Thank you అమ్మా, thank you.
అది ఎప్పటి నుంచో మాట్లాడాలి అనుకుంటున్నా నేను.
ఓకే అమ్మా.
అది ఈసారి మాత్రం మళ్ళీ కాంగ్రెస్ రావద్దు అసలుకి. వాళ్ళు రౌడీజం చేస్తారు. నేను చాలా సార్లు చూసాను, మా ఊర్లో కూడా రౌడీజం బాగా చేసేవాళ్ళు. అదే నేను చూసేదాన్ని, బాగా చూసేదాన్ని. అది అసలు ఓటు వేయద్దని నేను అసలు ఓటు వేయకపోయేది కూడా వాళ్ళకి. అసలు ఎప్పుడు వేయలే నేను ఓటు కూడా. కాంగ్రెస్ నా ఓటు వచ్చింది కానీ నేను అసలు కాంగ్రెస్కే ఓటు వేయలే నేను అసలుకి. అది అట్లా నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళంటే నాకు అసహ్యం అనిపిస్తుంది అండి కాంగ్రెస్ అంటే. అన్ని హత్యలు చేసారు మొత్తం ఘోరంగా.
మా ఏరియాలో కూడా కొత్త ఇప్పుడు సాంబశివరావు గారు అని ఉన్నారా, వాళ్ళు ఏం చేయలేదు అసలుకి. సాంబశివరావు గారు మాకు తెలుసు అండి, మేము చూసాం చిన్నప్పటి నుంచి చూసాను నేను. మా అమ్మ నాన్న చనిపోతే మా ఊరు వచ్చి మేము సాయం చేస్తాం ఆడపిల్లలకి అని చెప్పి అసలు మళ్ళీ అసలు ఇక కనపడలేదు అసలుకి.
ఓకే.
ఇక కనిపించలే. మేము అట్లా ఇట్లా చేసి ఎట్లా గట్ల చేసి మా చెల్లికి ఒకదానికి నేను అడిగి పెళ్లి చేశానండి. అదే కేసీఆర్ గారు అంటే మాకు మంచిగా ఇల్లు వచ్చేది, పెళ్లికి డబ్బులు ఇచ్చేవాళ్ళే, అన్ని ఇచ్చేవాళ్ళే అనుకుంటాను నేను. అప్పుడు ఇదే ప్రభుత్వం ఉంటే మాకు అన్ని సాయం చేసేవాళ్ళు. ఇప్పుడు చూడు ఎట్లుందో, ఇప్పుడు ఇంత బాగుందని అనుకుని నేను బాధపడతాను. ఇప్పుడు మాకు తండ్రి లేక మాకు పింఛన్ ఇస్తున్నారు, కొంచెం నాకు భూమి ఉంది, అది కూడా రైతు బంధు కూడా వస్తుంది.
ఓకే.
మా నాన్న వాళ్ళది కొంచెం వస్తుంది. అది నేను అప్పటి నుంచి మాట్లాడాలి మాట్లాడాలి కేసీఆర్ గురించి అనేసి మేము చాలా అభిమానం ఉంటది నాకు. మా నాన్న అని చెప్తాను నేను అందరికి.
ఓకే.
అదండి.
Thank you అమ్మా, thank you.
మళ్ళీ రావాలండి మన తెలంగాణ.
ఓకే అమ్మా, thank you.